Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న కుల గణన సర్వే పై బి.ఆర్.ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. సర్వేకు తమ పార్టీ మద్దతు ఉంటుందని, కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు అన్యాయం జరిగితే సహించేది లేదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బీసీ కులగణనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సర్వేకు సంబంధించి ప్రజల్లో, నేతల్లో ఎన్నో అనుమానాలు ఉన్నాయని, వాటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేబినెట్ పైన ఉందన్నారు. సర్వే పేరిట 76 ప్రశ్నలతో కూడిన వివరాలను అడుగుతున్నారని, ఆదాయం ఎక్కువగా ఉంటే తెల్ల రేషన్ కార్డుతో పాటు ఇతర ప్రభుత్వ పథకాలను తీసేసే విధంగా సర్వే ఉంటే మాత్రం సహించేది లేదని వ్యాఖ్యానించారు. హడావిడిగా సర్వే పూర్తి చేయాల్సిన అవసరం లేదని, సమయం తీసుకుని సర్వేని పూర్తి చేస్తే అందరికీ ఉపయోగంగా ఉంటుందని తెలిపారు.
ప్రజాసేవ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే బీసీ గుణకరణ రాష్ట్రంలో స్థాపించారో, ఈ భారతదేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో స్థాపించినందుకు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ అనుమానాలు ఉన్నాయి కొన్ని. ఈ అనుమానాలు నెరవేర్చే బాధ్యత కూడా క్యాబినెట్ మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే వాళ్ళు రకరకాలుగా అడిగారు, ఫ్రిడ్జ్ అడిగారు, వాషింగ్ మిషన్ అడుగుతున్నారు, బ్యాంక్ అకౌంట్ అడుగుతున్నారు, ఎన్నో రకాల డాక్యుమెంట్ అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా అనుమానాలు ఉన్నాయి ప్రజలకు. ఒక అసెంబ్లీ పెట్టి అసెంబ్లీలో చర్చించి కుల సంఘాలను పిలిచి ఏ జిల్లాగా జిల్లాగా, ఏ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ అన్ని కులస్తులను ఇన్వాల్వ్మెంట్ చేసి, అవసరమైతే ఒక 6 నెలలు టైం తీసుకున్నా సరే నెల నెలకు ఒక జిల్లాను తీసుకుంటూ మనకున్నటువంటి 31 జిల్లా చేస్తే బాగుండేది అనిపించింది. అయినా కూడా మేము ముందుకు వెళ్ళారు కాబట్టి ఎక్కడ కూడా బీసీలకు అన్యాయం జరగకుండా, ఎస్సీలకు అన్యాయం జరగకుండా, ఎస్టీలకు అన్యాయం జరగకుండా మీరు చూడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఈ బీసీ అనే పేరు మీద బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊరుకునే ప్రసక్తి ఉండదు. మీరు సక్రమంగా సర్వే చేయాలి. మీకు ఉన్నటువంటి 56 పేజీలు ఇచ్చారు, రకరకాలుగా ప్రజలను అడుగుతూ ఉన్నారు. దీంట్లో అనుమానాలు ఏంటి? మీరు పెట్టినటువంటి ఏదైనా ఆదాయం ఎక్కువ ఉందంటే మీరు రేషన్ కార్డు తీసే ఆలోచన ఏమైనా ఉందా? రేపు పొద్దున మీరు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలన్నటువంటి ఆలోచన ప్రభుత్వం ఉన్నప్పుడు అదేమైనా కట్ చేసే ఆలోచన మీకు ఉందా? అదేవిధంగా రేపు మీరు ఇచ్చినటువంటి స్కీమ్స్ ఏవైతున్నాయో 2500 రూపాయలు మహిళలకు ఇస్తే స్కీములే కానివ్వండి, పింఛన్లు ఉన్నటువంటి 2000 రూపాయలు 4000 చేస్తామన్న పింఛన్లే కానివ్వండి, ఇవన్నీ కూడా మీరు కట్ చేస్తారేమన్నటువంటి ఆలోచన భయభ్రాంతుల ప్రజలు ఉన్నారు. ఎందుకంటే మాకు శాసనసభ్యునిగా మనల్ని అడుగుతున్నారు ప్రజలు వచ్చి, కానీ మాకే అవగాహన లేదు, మాకే చెప్పలేనటువంటి ప్రజలు. ఎందుకంటే మీరు మాకు చెప్పి ఉంటే మేము ప్రజలు చెప్పేవాళ్ళం, ఇగో ఇది ఇది అని. కానీ మీరు మాకు అవగాహన ఇవ్వలేరు, మీ ఆఫీసర్స్ కూడా మాకు వచ్చి చెప్పలేదు, ఒక మీటింగ్ పెట్టలేదు. మా కార్పొరేటర్లను, ఎమ్మెల్యేలను, ఎంపీలను అన్ని పక్షాలను కూర్చోబెట్టి మీరు ఈ రకంగా చేస్తే బాగుండేది, కానీ మీరు చేయలేరు. అయినా కూడా మేము పూర్తిగా